ఈలాగు దేవుని కార్యాలను పాడు చేసే దుష్టుని కార్యాలు ఎన్నో జరుగుతున్నాయి. బ్రతుకులు పాడు చేసి, సంఘాలను పాడు చేసి, కుటుంబాలను పాడు చేసి, అన్నిటిని పాడు చేయడమే వాడి పనే. లయకర్త, వాడి పేరే ఏమిటి? లయకర్త. లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు. నహూము 2:1, లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నాశనము చెయ్యవాడు, వాడి పేరే అది. వాడు నాశనం కాకుండా ఇంకా మంచి పని ఏం చేస్తాడు? నీ ప్రార్థన జీవితం పాడు చేస్తాడు, నీ పరిశుద్ధతను పాడు చేస్తాడు, నీ సంసారం పాడు చేస్తాడు, సంఘాన్ని పాడు చేస్తాడు, సమాజంలో ఐక్యత పాడు చేస్తాడు, కలిసి ఉండనియ్యడు, ఏకం కానీయడు, ఒక రక్షణ పొందనివ్వడు. వాడి మనస్సులో అన్ని సువార్త పట్ల దురభిప్రాయాలు నాటుతాడు. దుష్టుడు చేసిన కార్యాలు విరివిగా కనబడుతున్నాయి. మరి భక్తుడు చేసే కార్యాలు ఏవి? యెహోవా జ్ఞాపకకర్తలు ఎక్కడున్నారు? మీరు ఏది బంధిస్తే పరలోకంలో దాన్ని బంధిస్తానన్నాడు. బంధించే వీరులు ఎక్కడున్నారు? నాకెందుకండి, దేవుడు బాగానే పోషిస్తున్నాడండి. అరే రే రే, నీకంటే లోక సంబంధి నయం కదా. ఏదో బ్రతుకున్నాము గనక ఏదో తినాలి, పడుకోవాలి, మెలకు వస్తే లేవాలి, డబ్బు సంపాదించాలి, పిల్లల కోసం ఏదో చేయాలి, ఇది ఇంతవరకే నా బ్రతుకు అని నీవు అనుకుంటే నీకన్నా దురదృష్టవంతులు ఉండరు, నీకన్నా దౌర్భాగ్యులు ఉండరని అనాలనిపించింది కానీ బాగోదని అనలేదు. నీకన్నా దురదృష్టవంతులు ఉండరని సాఫ్ట్గా చెప్పా. You are the most unlucky person, you are a very big loser. I'm active all the time, binding the devil.